నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం ప్రతిరోజు కూడా ఈ ధనుర్మాసంలో తిరుప్పావై పాశురాలు చదువుకుంటున్నాం కదండి. ఈరోజు మనం వచ్చేసి పద్నాలుగో పాశురం చదువుకోవాలండి. అంతకంటే ముందుగా మనం ప్రతిరోజు కూడా పాశురం చదివే ముందు స్తోత్రం చదువుకుంటాం కదండి. ఒకసారి చదువుదాం చూడండి. నీలతుంగ స్తనగిరి తటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతి శత శిరసిద్ధమధ్యాపయంతి స్వోచిష్టాయం స్రజి నిగలితం యా బలాత్కృత్య భుజ్గే గోదా తస్యై నామ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. తాత్పర్యం: నీలాదేవి శ్రీదేవి వక్షస్థలమనే గిరులయందు సుఖముగా నిద్రించుచున్న శ్రీకృష్ణుని మేల్కొల్పి శృతులకు శిరస్థానమైన ఉపనిషత్తులలో చెప్పబడిన రహస్య సిద్ధాంతములను జీవుడు పరతంత్రుడు అనగా భగవంతునిపై ఆధారపడిన వాడు అను సిద్ధాంతమును మనకు తెలియపరచుచు తాను ధరించిన మాలలతో భగవంతుని బంధించి అతని కృపకు పాత్రురాలైన గోదాదేవికి నా నమస్కారములు. పద్నాలుగో పాశురం చదువుకోవాలి చూడండి. ఉజ్గల్ పులైఖడై తో తోట్టత్తు వావియుల్ సెజ్గుల్ నీర్వాయ్ నెగిలింద్ అంబల్వాయ్ కుంబినాకాన్ సెజ్గల్ పొడికురై వేన్బల్ తవత్తవర్ తజ్గల్ తిరుకోయిల్ సజ్గిడువాన్ పోగిన్రార్ ఎజ్గలై మున్న ఏలుప్పువాన్ వాయ్ పేసుం నజ్గాయ్ ఏళిందిరాయ్ నానదాయ్ నావుడైయాయ్ సజ్గోడు సెక్కరమేందుం తడక్కయ్యాన్ పజ్గయకన్ నానై పా దేలోరేంబవాయ్. వెలుగు రేఖలు వికసిస్తున్నవి, లేవమ్మా లే. కన్యకామణి మమ్ము మేల్కొల్పుతానని గొప్పగా పలికి నీవే ఆదమరచి నిద్రిస్తున్నావా? ఏమిటా బుకాయింపు? ఇంకా తెల్లవారలేదని బుకాయింపు మాటలు సిగ్గు లేకుండా పలుకుతున్నావా? అటు చూడు, మీ ఇంటి పెరటి తోటలో ఉన్న దిగుడు బావిలోని ఎర్ర తామరలు వికసించాయి, నల్ల కలవలు ముడుచుకున్నాయి. అటు చూడు, వీధిలో కాషాయ వస్త్రాలు ధరించి తెల్లని పలు వరుసతో కూడిన సన్యాసులు దేవాలయం తలుపులు తెరచుటకై తాళాల గుత్తులను తీసుకొని పోతున్నారు. మమ్ములను లే లేపేదనని మాటలు చెప్పిన దానవు కొంచెమైనా బిడియం లేకుండా ఇంకా నిద్రపోతున్నావా? శంఖచక్రాలు ధరించిన పద్మాల వంటి కన్నుల గలవాడు ఆజానుబాహుడైన శ్రీకృష్ణ భగవాన్ని లీలలను గానం చేయడానికి త్వరగా నిద్రలేచి రావమ్మా. ఇది మనం చేపట్టిన వ్రతం కదా. పద్నాలుగో పాసురం సమాప్తం.
ప్రతిరోజు కూడా ఈ తిరుపావై పాసురాలు చెప్పుకుందామండి. ఏదన్నా నాకు ఇబ్బంది అయితే తప్పితే మీరు ప్రతి ఒక్కరు కూడా ఎవరికైనా దేవుడు కంటెంట్ కావాలన్నా కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. నేను మీకు నేను నాకు వీలున్న సమయంలో నోట్స్లో నోట్ చేసుకొని నేను అప్లోడ్ చేస్తానండి. ఈ తిరుపావై పాసురాలు కొంతమంది అయినా చదువుకుంటారన్న ఉద్దేశంతో నేను అప్లోడ్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని, నా ఛానల్ని ఆదరిస్తారని KML భక్తి ఛానల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలానే రంగనాథ స్వామి, అమ్మ గోదాదేవి యొక్క అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.